హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? ఈరోజు మేము కొత్త ఇంగ్రీడియంట్తో హెయిర్ ప్యాక్తో వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదిగోండి, స్మూత్గా షైనింగ్గా డాండ్రఫ్ లేకుండా హెయిర్ అన్నది హెయిర్ ఫాల్ అవ్వకుండా జుట్టు అన్నది ఒత్తుగా పెరగడానికి మీకు ఈ వీడియోలో పూర్తిగా ఒక ఇంగ్రీడియంట్ చూపిస్తాను ఫ్రెండ్స్. దానికి కావాల్సిన ఐటమ్స్ ఇదిగోండి, ఒక కప్పు బియ్యం తీసుకున్నాను, ఒక కప్పు పెరుగు తీసుకున్నాను, ఇదిగోండి కలబంద తీసుకున్నాను చిన్న కప్పుకి, వాటర్ ఒక గ్లాస్ తీసుకున్నాను, ఒక బౌల్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, బియ్యం అన్నది ఆ బౌల్లోకి వేసేసుకోవాలి. వేసుకొని వాటర్ తీసుకోవాలి. బియ్యం మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి, స్టవ్ వెలిగించుకొని ఆ బౌల్ అన్నది స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇదిగోండి, అవి మరుగుతుండగా బియ్యము మనం ఒక కప్పు కరివేపాకు వేసుకోవాలి, అర స్పూను మెంతులు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందాక నేను చూపించిన ఇంగ్రీడియంట్స్లో ఇవి చూపించలేదు ఫ్రెండ్స్, చూపించలేకపోయాను, ఏమనుకోవద్దండి. ఇదిగోండి, మొత్తం చక్కగా ఉడుకుతున్నప్పుడు ఇవన్నీ రెండు వేసుకొని ఆ రైస్తోనే ఈ రెండు అన్నది బాయిల్ అవ్వాలి. హెయిర్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి, స్మూత్గా ఉంటుంది, చక్కగా హెయిర్ చాలా చాలా గ్రోత్ అవుతుంది. హెయిర్ ఫాల్ అయితే ఉండదు, డాండ్రఫ్ పోతుంది మీకు. ఇదిగోండి, ఉడికిన తర్వాత వెంత పక్కన పెట్టుకొని ఆరిన తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఆ మిక్సీలోకి అన్నది ఉడికిన అన్నము వేసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇదిగోండి, ఒక కలబంద, పెరుగు మొత్తము ఆ బౌల్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి. మెత్తగా మిక్స్ చేసుకున్న పదార్థాన్ని మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి మొత్తం తీసుకొని ఇదిగోండి, చక్కటి పేస్ట్లా వస్తుంది. ఆ పేస్ట్ అన్నది మెత్తగా ఉండాలి ఫ్రెండ్స్. చక్కగా మెత్తగా ఉంటేనే మనకి హెయిర్ అన్నది చక్కగా హెయిర్కి బాగా అప్లై అవుతుంది. నేను ఎలా పెడుతున్నాను అన్నది చూడండి ఒకసారి. పాయ పాయ తీసి నీట్గా పెట్టుకోవాలి. ఎంత బాగా నీట్గా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ముందు మాడుకు బాగా తగలాలి. హెయిర్ ఫాల్ ఉన్నోళ్ళు, డాండ్రఫ్ ఉన్నోళ్ళు చక్కగా మాడుకు ముందు బాగా తగిలించండి.
చక్కగా హెయిర్ అంతా అప్లై చేసుకోండి. బాడీలో మనకి కొంచెం వేడున్నా, కళ్ళు మంటున్నా కూడా మనకన్నది ఈ ఇంగ్రీడియంట్ వల్ల తగ్గిపోతాయండి. ఇలా మనం అప్లై చేసుకోవటం వల్ల ఇంగ్రీడియంట్ ఈ ప్యాక్ వల్ల మనకు ఆ కళ్ళు మంట అన్నది తగ్గిపోతుంది. మమ్మల్ని ఎంతో సపోర్ట్ చేస్తున్నందుకు మీకు thanks అండి, వెరీ వెరీ thanks అండి. ఇంకా మీ సపోర్ట్ మాకు ఎంతో కావాలి. చక్కగా అలా పూసేసుకోవాలండి. నీట్గా హెయిర్ అంతా పూసేసుకోవాలి. కురులకు కూడా నీట్గా మొత్తం అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న అర్ధ గంటకి చక్కటి మంచి షాంపూతో, అంటే మనకి మనం ఏది యూస్ చేసుకుంటే అదే షాంపూతో చక్కగా వాష్ చేసుకోవాలండి. ఇదిగోండి, కురులకు అలా నీట్గా పూసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా హాఫ్ అన్ అవర్ ఉన్న తర్వాత చక్కగా తలస్నానం చేసేస్తే హెయిర్ అన్నది ఇలా హెయిర్ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ప్రతి ఒక్కళ్ళు కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని మాత్రం ప్లీజ్ సపోర్ట్ చేయండి మా ఛానల్కి, ప్లీజ్ అండి. ఇదిగోండి, ఇప్పుడు దాకా ఈ వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా.